పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ 8,500 కోట్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయి భాష ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు బైఠాయించిన విద్యార్థులు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఫీజులు బకాయిలు చెల్లించకపోతే యుద్ధం తప్పదని బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయి భాష అన్నారు. రాష్ట్రంలో వివిధ కాలేజీలలో కోర్సులు చదివే 14 లక్షల మంది విద్యార్థులు ఫీజులు బకాయిలు చెల్లించాలన్నారు. గతంలో రోశయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాగే చేస్తే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడంతో దిగివచ్చిన ప్రభుత్వం మొత్తం డబ్బులు విడుదల చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అదే మొండి వైఖరి అవలంబిస్తోంది. అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గరగా 3 సంవత్సరాలు గడుస్తున్నా చెల్లించకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతుందన్నారు. గత సంవత్సరం 16 సార్లు ధర్నాలు, ర్యాలీలు, కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమాలు చేశాం. అయినా ప్రభుత్వం స్పందించకపోవడం దుర్మార్గం. గత సంవత్సరం కాలేజీ యాజమాన్యాలు 4 రోజులు బంద్ జరిపారు. ఇప్పుడు కూడా బంద్ డిగ్రీ మరియు పీజీ ఇతర కాలేజీలు బంద్ చేస్తున్నారని, వెంటనే ఫీజు బకాయిలు విడుదల చేయకపోతే ఉద్యమం తీవ్రాంతరం చేస్తామన్నారు. ఈ నిరసన కార్యక్రమం విద్యార్థి సంఘాల నాయకులు కలిసి కసిని మణి, బాబన్, మన్నన్, సాయిచారి, పవన్, దస్తగిరి, పాషా, దుర్గా, హరివర్ధన్, శ్యామ్ మరియు విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీడియా మిత్రులు, మీడియా సోదరులు అన్నలకు, మరి ఇక్కడ మాకు సహకరించినటువంటి పోలీస్ వ్యవస్థకు, మరి ఇక్కడ విద్యార్థి కళాశాల యాజమాన్యాలకు, మరి విద్యార్థులకు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు, రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ గారి పిలుపు మేరకు ఈ రోజు చలో కలెక్టరేట్ ముట్టడి ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ 8,500 కోట్లు గత 4 సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నాయి. విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ రోజు విద్యార్థులతో కలిసి ఈ రోజు కలెక్టరేట్ ముట్టడి ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. కావున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే ఇంకా పెద్ద ఎత్తున విద్యార్థుల తల్లిదండ్రులను పోగేసుకొని పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మరి అదే రకంగా ఈ రోజు స్కాలర్షిప్ రిలీజ్ చేయకుండా మొండి వైఖరి ఇప్పుడు సుందరీకరణ, మూసి సుందరీకరణ ఎవరు అడిగిరప్ప, ఎవరు అడిగిరయ్యా ప్రభుత్వానికి? విద్యార్థుల జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నారు? సుందరీకరణ లక్షల లక్ష కోట్లు పెట్టనీకి వస్తుంది. ఈ రోజు 8,500 కోట్లు విద్యార్థుల కోసం రిలీజ్ చేయకుండా మొండి వైఖరి వహిస్తుంది, విద్యార్థుల మీద కక్ష కడుతుంది. ఇది ఏ మాత్రం న్యాయం కాదు. మేము ఒకటే ఒకటి కోరుతున్నాం ప్రభుత్వాన్ని, విద్యార్థులు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను రిలీజ్ చేసి విద్యార్థులకు ఫీజు బకాయి నుంచి విముక్తి పొందించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థులు, కాలేజీ యాజమాన్యాలందరికీ, మరి పోలీస్ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. విద్యార్థుల.